ఆటలాడుతున్నావు, ఇల్లు తుడుస్తాను పండు.
ఇప్పుడే చేస్తాను, నీళ్ళు పట్టుకోండి.
అమ్మకు హెల్ప్ చేస్తా అన్నాడు పండుడు. మా వాడు వద్దురా అంటే కూడా ఇల్లు తుడుస్తాను, సామాన్లు కడుగుతానని బిడ్డ నా కోసం హెల్ప్ చేశాడు. అటు చూడు, నా నానమ్మ పైన పోతావు అనేసి నువ్వు
పట్టుకుంటావా?
అంత బాధ ఎలా వదులురా. నైన్ థర్టీ అయిపోయిందిరా పండు, నేను ఎప్పుడు తుడిచేది?
ఓ అమ్మ చేత ఇచ్చేస్తుంటే బిందె చేస్తుంది అబ్బా, నా వల్ల కాదబ్బా, పట్టుకోండి మరి
వదిలే వదిలే వదిలే.
ఫ్యాన్ తగులుతుంది.
ఎట్ట తుడిచేది ఇల్లు? ఏం చేస్తున్నావు నాను?
సామాన్ కలుపుతాండ.
ఆడవాళ్ళు చేసే పని చేస్తాను.
అవునమ్మా,
దేనికే
హెల్ప్ చేస్తాండ నీకు.
హెల్ప్? ఎవరికి? నాకా? Thank you,
Welcome.
very good. Soap అద్దినావా, రుద్దినావా లోపలంతా చూపెట్టా. Okay good. ఇంకా అడిగి ఎట్ట కడుగుతావు చూద్దాం. చాలులే, అయ్యో దానంతా వద్దులే, చాలు,
ఎందుకు
దాంట్లో సావలు మాటలు దాని పాపం కన్నా ఇష్టంగా పెట్టు దిగుడు జాతి దాన్ని మొదటి దాన్ని.
పప్పు దగ్గర ముడికట్టు పోయేదే అంటే ఎట్లా పోతుంది?
అంతే పోయిందిలే. మా వాడికి షింక్ అందకపోయినా కింద స్టూల్ వేసుకొని పైన ఎక్కి కూర్చొని కడుగుతా అన్నాడు చూడండి.
అదంతా అన్ననే సాకిన మననే గౌరవం ఇస్తాము దాన్ని మాట్లాడుతున్నా ఏంటి పాపమ్మ సావు ఒక్క చూసాలప్ప వాడు వచ్చి వాడు
ఏదా చూపెట్టు కడిగిండేది.
అదే ఏమి వాడు ఇబ్బంది పెడతాడు
లోపల సోప్ అంతా నీట్ కడిగేసినావా?
అదే.
వాడిని చూసేస్తుంటే వాడు నా దగ్గర మాడాలా.
ఓకే గుడ్, చాలు ఇంక దిగే, చాలు నాను. చూడండి, ఇవి మొత్తం వాడే కడిగాడు నీట్గా.
ఏడున్నారు పెద్ద కానీ లేదు మన ఇంటి ముందు
సోప్ వేసి రుద్ది సోప్ మొత్తం పోయే విధంగా నీట్గా కడిగి పెట్టాడు మా వాడు బంగారు కొండ. అమ్మకు ఇంత బాగా హెల్ప్ చేశాడు.
అట్లా కాదు case మనం ఓడిపోతే, లేదంటే మన జాగా మనకు.
Thank you పండుమ్మా.